అందరికీ నమస్కారం. Welcome to my channel. తొలి ఏకాదశి రోజున చేయవలసిన పనుల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
tholiyekadashi రోజున ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. ఇంటిని, దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజ పూర్తి చేయాలి. పూజలో తులసి దళాలు వినియోగించడం అత్యంత పుణ్యఫలం. రోజంతా ఉపవాస నియమాలు పాటించాలి. విష్ణు స్తోత్రం, విష్ణు సహస్రనామం పఠించాలి. ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు రాత్రి జాగరణ చేయాలి. ఈ సమయంలో దైవనామస్మరణ చేయాలి. ఆషాఢమాసం పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దక్షిణాయనంలో ఈ రోజు నుంచి పండుగలు ఆరంభమవుతాయి. అందుకే తొలి ఏకాదశి అంటారు. సాధారణంగా ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేసిన రోజు. శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు క్షీరసాగరంపై నిద్రకు ఉపక్రమించే రోజు కావడంతో తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అంటే ఈరోజు పగటి సమయం కన్నా రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. వాతావరణంలో వేడి తగ్గుతుంది. వాతావరణంలో ఒక్కసారిగా వచ్చే ఈ మార్పుల వల్ల వ్యాధులు విజృంభిస్తాయి. అందుకే ఈ రోజంతా ఉపవాసం ఉంటారు. పేలపిండిని తింటారు. పేలపిండిని బెల్లం, ఏలుకలతో కలిపి తీసుకుంటే శరీరంలో వేడి పెరుగుతుంది. అనారోగ్యం దరిచేరదని చెబుతారు. తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని తప్పకుండా తినాలి అని చెబుతారు. పేలాలు పితృదేవతలకు ప్రీతికరమైనవి. ఈరోజు వారిని గుర్తు చేసుకోవడంతో పాటు బయట వాతావరణానికి అనుగుణంగా శరీరాన్ని సిద్ధం చేసేందుకు పేలపిండి తింటారు. ఆలయాల్లోనూ ఇంటి వద్ద కూడా పేలపిండిని ప్రసాదంగా పంచుతారు. తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వలన ఏడాది పొడవునా వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల ఉపవాస ఫలితం లభిస్తుందని నమ్ముతారు. విష్ణువుని పూజించడం, స్తోత్రాలు చదవడం, హారతి ఇవ్వడం వంటివి చేయాలి. ఈరోజు దాన ధర్మాలు చేయడం కూడా ఎంతో పుణ్యప్రదమని శాస్త్రాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలార స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో లక్ష్మీనారాయణుల విగ్రహాలను అలంకరించాలి. తొలి పండుగ కాబట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది.
ఆవు నేతితో దీపారాధన చేసి పూలతో, తులసి దళాలతో, అక్షింతలతో శ్రీమన్నారాయణ్ణి పూజించాలి. పులిహోర, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటిపండ్లు వంటివి నైవేద్యం సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక సమీపంలోని విష్ణు ఆలయ దర్శనం చేయాలి. సాయంత్రం వేళ విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఇలా చేయడం వల్ల సంపూర్ణ ఏకాదశి వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. Thank you for watching. Please subscribe my channel.